అస్మద్గురుభ్యో నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం చాలా విపత్కరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటూ ఉన్నాం. మన దేశం కోసం ఎంతోమంది వీరులు, ఎన్నో కుటుంబాలు కూడా త్యాగం చేసి అక్కడ పోరాడుతూ ఉన్నాయి. మనం వాళ్ళలా పోరాడలేకపోయినా వాళ్ళకి మనం ఇచ్చే ఒక మోరల్ సపోర్ట్ కానివ్వండి, దైవిక బలం కానివ్వండి, అది ఏదైనా సరే మనం ఈ స్తోత్ర పారాయణం చేయడం వల్ల ఎటువంటి కష్టమైనా, ఎటువంటి ఇబ్బంది అయినా కూడా తొలగిపోతుంది. కాబట్టి అటువంటి అనుభవించే యోగ్యత, అంటే ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవించే యోగ్యత అమ్మవారే మనకి కలిగిస్తారు. కాబట్టి దేశభక్తి ఉన్న ప్రతి పౌరులు కూడా కనీసం రోజుకి ఒక్కసారి ఈ స్తోత్రాన్ని చదవండి, కనీసం వినండి, కనీసం రోజుకి ఒక్కసారి. వాళ్ళందరికీ కూడా మనం ఈ విధంగా అమ్మవారి యొక్క దీవెనలు, అమ్మవారి యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క బలం, అమ్మవారి యొక్క శక్తి మన దేశ పౌరులందరికీ రావాలి. ముఖ్యంగా అక్కడ మన కోసం ఎవరైతే దేశ సరిహద్దుల్లో ఉండి పోరాటం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క కృప ఉండాలి. కాబట్టి అందరూ కూడా శ్రద్ధాభక్తులతో ఈ చిన్న స్తోత్రాన్ని చదవండి. అందరికీ తెలిసిన శ్లోకమైనా సరే మరొక్కసారి దేశం కోసం మనందరము ఈ శ్లోకాన్ని చదువుదాం. Durga దుర్గార్తి శమని Durga పద్వి నివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని ఓం దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ ఓం దుర్గమజ్ఞానదా దుర్గదైత్యలోకదవానలా ఓం దుర్గమా దుర్గమాలోకా దుర్గమాత్మస్వరూపిణి ఓం దుర్గమార్గప్రదా దుర్గమ విద్యా దుర్గమాశ్రిత ఓం దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యాన భాసిని ఓం దుర్గమోహ దుర్గమా దుర్గమార్థస్వరూపిణి ఓం దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి ఓం దుర్గమాంగి దుర్గమాత దుర్గమా దుర్గమేశ్వరి ఓం దుర్గభీమా దుర్గభామా దుర్లభా దుర్గధారిణి నామావళిమిమాం యాస్తు దుర్గాయా మమ మానవః పటే సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయః. ఎవరైనా అమితమైన కష్టాలను అనుభవిస్తున్నారనుకున్న వారికి ఈ స్తోత్రాన్ని చదివి వినిపించండి, వీలైతే ఈ స్తోత్రాన్ని ఇవ్వండి. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.